Hi friends, welcome to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నానండి. నిన్న ఈ పోలి పాడ్యమి సందర్భంగా మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నామండి. మేము మా పిల్లలు కూడా తెల్లవారుజామునే లేచారండి. లేచి పూజ చేసుకున్నారండి. ఇలా దీపాలు వదులుకున్నామండి. నేను తులసమ్మ చెట్టు దగ్గరే పెట్టుకున్నానండి. ఎందుకంటే తులసి చెట్టు దగ్గర పెట్టుకోవడం వల్ల మనకి తులసి అమ్మకు కూడా పూజ చేసినట్టు అవుతుందని నా ఒపీనియన్తో నేను అలా పెట్టుకున్నానండి. ఇలా దీపారాధన అంతా చేసి దేవుడికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. ఒక ప్లేట్లో పూలు అక్షతలు అన్నీ వేసి దాంట్లోనే కుంకుమ పసుపు అన్నీ వేసేసి తెప్పల్లో చిన్న అరటికాయ ఇది ఉంటుంది, తెండు ఉంటుంది చూడండి, దాంట్లో మనము ఒత్తులు వేసి పెట్టుకున్నానండి. మొత్తం 30 ఒత్తులు వేసుకొని దీపాలు పెట్టాలి కాబట్టి నేను ఒక్కొక్క ఒత్తి మూడు మూడు కలిపి చేసి పెట్టుకున్నానండి. అలా చేసి పెట్టుకొని ఎక్కువగా మా పిల్లలే ఇంట్రెస్ట్గా చేశారండి. తెల్లవారుజామున కూడా లేచి ఇలా చేసి అన్నీ చేసి దీపాలు పెట్టుకున్నామండి. దీపాలు పెట్టుకొని వెలిగించుకున్నామండి. వెలిగించేసి నీట్గా దేవుని దీపాలు చేస్తే చాలా హ్యాపీగా ఉండిందండి. అలాగే దేవుడి కథలు, ఇది పోలి పాడ్యమి కథ కూడా చెప్పాను కదండి మీకు. ఆ పోలి పాడ్యమి కథ కూడా విని మేము దీపాలు వెలిగించుకున్నామండి. ఇలా దీపాలు వెలిగించుకున్నాక తెల్లవారుజాము అయిపోయిందండి. అంతలోని కార్తీక మాసం ముగిసింది కాబట్టి ఇదే లాస్ట్ సారిగా పోలి పాడ్యమి దీపాలు పెట్టుకున్నామండి. అంటే కార్తీక మాసంలో లాస్ట్ కాబట్టి ఇలా పెట్టుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఆవు నెయ్యి నువ్వుల నూనె రెండు కలిపి పెట్టుకున్నానండి. కొంతమంది ఆవు నెయ్యితో ఒకటైనా పెట్టుకుంటారు, నువ్వుల నూనె ఒకటైనా పెట్టుకుంటారండి. నాకు రెండు కలిపి పెట్టుకోవాలనిపించిందండి. అన్నీ కలిపి పెట్టుకున్నానండి. తులసి చెట్టు దగ్గర కూడా దీపాలు వెలిగించినట్టు అయిందండి. కాబట్టి అలాగా చేసుకొని ఈ పోలి పాడ్యమి యొక్క విశిష్టతను గురించి చదువుకొని అక్కడికి పోలి పాడ్యమి ముగించుకున్నానండి. Thank you for watching KVL Prasanna vlogs. Please subscribe చేయండి KVL Prasanna vlogs.